Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీ టేస్టీ karveypaku karam ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఈ karveypaku karam తినడం వల్ల, రోజు ఒక ముద్దలో తినడం వల్ల మన బ్లడ్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చండి. అనీమియాతో చాలామంది అయితే బాధపడుతున్నారు. ఈ karveypaku karam తినడం వల్ల అనీమియాను దూరం చేసుకోవచ్చండి. ఏ karveypaku karam ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. ముందు అయితే స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ మీద ఒక థిక్ కళాయి అయితే పెట్టుకోండి. థిక్ కళాయి పెట్టుకున్న తర్వాత కళాయి హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత two three tablespoons of oil అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వాలండి. హీట్ అవ్వకపోతే మనం వేసిన దినుసులన్నీ ఏగవని చెప్పి ఏగవండి. ముందైతే మనం ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాతే మనం పప్పు దినుసులు అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను two three tablespoons of three tablespoons of మినపప్పు అయితే వేసుకుంటున్నానండి. మినపప్పు వేయకుండా మనం అలాగే వేసేసి ఉంచేస్తే కింద మినపప్పు అంతా మాడిపోతుందండి. మినపప్పును అయితే ఎప్పుడు వేసినా సరే అలా తిప్పి తిప్పుతూ వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఒక నేను అక్కడ ధనియాలు తీసుకున్నాను, అంటే ఒక కప్ ఆఫ్ ధనియాలు తీసుకున్నానండి. ఆ ధనియాలు కూడా అందులో వేసేసుకోవాలండి. ఆ కప్కి క్వా ఆ కప్ క్వాంటిటీకి మనం పావు వంతు అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నానండి నేను అందులో. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక మంచి రోస్టెడ్ కలర్ వచ్చే వరకు ఈ ధనియాలని, జీలకర్రని, మినపప్పును అయితే తిప్పుతూ ఉండాలండి. ఆల్రెడీ మినపప్పు లైట్గా వేగింది. ఇలా జీలకర్రతో పాటు ధనియాలతో వేపినప్పుడు కూడా ఇంకా మంచి రోస్ట్ మంచిగా అయితే రోస్ట్ అవుతుందండి. ఇలా మంచి కలర్ అయితే వచ్చే వరకు కూడా ఈ ధనియాలని, జీలకర్రని రోస్ట్ చేస్తూ ఉండాలండి. ఈ karveypaku karam తినడం వల్ల డైలీ మన జుట్టుకైతే మంచి పోషకాహారం కూడా అందుతుందండి. మన జుట్టు మన జుట్టుకి కూడా హెల్తీగా ఉండడానికి ఈ కరివేపాకు కరివేపాకు అనేది తోడ్పడుతుందండి. మనం ఎలాగ కర్రీస్లో అయితే తినలేమో ఇలా తీసి పక్కన పాడేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా కరివేపాకు కారం చేసుకుని తినడం వల్ల అది లోపలికి వెళ్ళి మనకి కా బాడీలో మన బాడీలో కావాల్సిన విటమిన్స్ అన్నీ కూడా అందిస్తుందండి. తర్వాత నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఆరు ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయండి. నేనైతే ఆరు ఎండుమిరపకాయలు అయితే చిన్నగా గిల్లైతే నేను వేసేసుకుని ఎండుమిరపకాయలను కూడా వేపేసుకుంటున్నానండి. ఈ karveypaku karam వల్ల బ్లడ్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయండి. నాకైతే డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు ఆకర్ష్కి పెట్టమని. వాడికి డైరెక్ట్గా కరివేపాకు ఎలా పొడి చేసి పెడతానని చెప్పి ఇలా కరివేపాకు కారం చేసి పెడతానండి. ఎండుమిరపకాయలు అయితే వాడికి తక్కువ వేస్తానండి, ఒకటే వేస్తాను, ఒకటే వేసి తయారు చేస్తానన్నమాట వాడికి సపరేట్గా.
తర్వాత అయితే మనం కరివేపాకుని నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ధనియాలు జీలకర్ర వేపు వేపుతున్నాం కదండి, అందులో అయితే మనం ఈ కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసేసి మరీ ఎక్కువగా కూడా కరివేపాకుని యాడ్ చే వేపకూడదండి. వేపడం వల్ల దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి. మనం లైట్గా దానిలో ఉన్న వాటర్ అంతా కూడా, ఎక్సెస్ వాటర్ అంతా కూడా పోయి లైట్గా వేగేంత వరకు మాత్రమే మనం కరివేపాకును అయితే ఏర్పాలండి. అప్పుడైతే మనకి ఈ karveypaku karam అనేది చాలా టేస్టీ టేస్టీగా అయితే రెడీ అవుతుందండి. చూడండి, కరివేపాకు ఇలా వేసేసుకున్నాం కదండి. వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్న ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చితో పాటు ఈ కరివేపాకును కూడా వేపాలండి. అలా వేపుతూ ఉండాలన్నమాట. మనం వేసేసి వదిలేయకూడదండి. వేసేసి వదిలేస్తే కింద ఉన్నాయన్నీ కూడా మాడిపోతాయి అన్నమాట. అలా తిప్పుతూ ఉండాలి. మంచి రోస్ట్ అంటే కరివేపాకు లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ అయినప్పుడు మనం అయితే కనుక దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. అక్కడైతే మనకి మొత్తం అన్నీ ఏగినట్టు మనకు తెలుస్తుంది అనమాట. చూడండి, లైట్గా కరివేపాకు కలర్ కూడా చేంజ్ అవుతుంది. లైట్ గ్రీనిష్ కలర్లోకి అయితే కరివేపాకు చేంజ్ అవుతుంది అనమాట. మనకి ఇలా వేగిపోయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడు మాత్రం గ్రై మిక్సీలో వేసుకోకూడదండి, చల్లారాక మాత్రమే వేసుకోవాలి. ఈ లోపల మనం మిక్సీ జార్లోకి మనం కరివేపాకు పొడిలోకి కావాల్సిన ఉప్పు తగినంత మన రుచికి తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్న తర్వాత మనం వెల్లుల్లిపాయలు కూడా సారీ చింతపండు యాడ్ చేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా లైట్గా అయితే చింతపండు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లిపాయ రొబ్బలు కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయ రొబ్బలు పచ్చి యాడ్ చేసుకోవడం వల్ల మరింత రుచి పెరుగుతుందండి కరివేపాకు కారానికి. మీరు ఎప్పుడన్నా కూడా రెడీ చేసినప్పుడు ఇలా అయితే రెడీ చేయండి. మా Akarsh అయితే తినడానికి రెడీగా ఉన్నాడు. వాడికి కరివేపాకు కారం అంటే చాలా ఇష్టం అన్నమాట. కింద అటు ఇటు తిరుగుతున్నాడు చూడండి వాడు. ఇలా అయితే మనం వెల్లుల్లిపాయ రొబ్బలు కూడా అందులో వేసేసుకోవాలండి. మనం మనం రెడీ చేసుకున్న మిశ్రమం చల్లారిందా లేదో చూద్దామండి. అంటే ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, కరివేపాకు చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అది కూడా యాడ్ చేసేసుకోవాలండి. కరివేపాకులు కూడా అన్నీ కూడా అలా యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కూడా మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ మీద పొడి చేయాలండి. అంటే కొంతమంది అంటే కొంతమంది పలుకులు పలుకులుగా తింటారండి, కొంతమంది మెత్తగా గ్రైండ్ చేసుకుని తింటారు. ఎవరికి కావలసినట్టుగా వాళ్ళు గ్రైండ్ చేసుకుని తినాలి తినే విధంగా మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే మరీ పలుకులుగా ఉంచను, మరీ మెత్తగా చేయనండి. అలా బిరుసుగా ఉండేలాగా అయితే నేనైతే రెడీ చేసుకుంటానండి. కరివేపాకు కారం అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందండి. మీరు మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కరివేపాకు కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ రెసిపీ కూడా. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching this video.